ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుండి శని భగవానుని అనుగ్రహంతో ఐదు రాసుల వారికి ఏలినాటి శని, సెట్ సతీ బాధలు తొలగిపోతాయి. గత ఏడేళ్లుగా ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఇప్పుడు శుభ పరిణామాలకు మార్గం వేసే అవకాశం. మీ రాశి ఈ లక్కీ లిస్టులో ఉందా? చివరి వరకు చూనండి. ఆసక్తికర సమాచారం మీకోసం. ఉగాది రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి శని భగవానుని గతిమారడం వల్ల కొన్ని రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వంటి దోషాలు తొలగిపోతాయి. గతంలో ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, సంబంధ బంధనాల్లో కలతలు శనిగ్రహ ప్రభావం వల్ల ఏర్పడ్డవే. కాని ఉగాది తర్వాత ఈ ప్రభావం తగ్గిపోవడంతో ఆ రాసుల వారికి శుభవార్త లభిస్తుంది. ఏలినాటి శని అంటే ఏమిటి? ఏ రాశిలోనైనా జన్మరాశికి పన్నెండవ, ఒకటవ, రెండవ స్థానాల్లో శని సంచారం చేయడాన్ని ఏలినాటి శని అంటారు. ఇది మొత్తం ఏడు సంవత్సరాలు ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో అనేక అనిశ్చితాలు, కష్టాలు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. శనిగ్రహ ప్రభావం ముగిసిన తర్వాత ఆ రాశివారికి శుభఫలితాలు కలుగుతాయి. ఉగాది నాటికి ఏలినాటి శని ముగియబోయే రాసులు. మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పైన ఉగాది పండుగతో పాటు శని భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశించడంతో ఈ ఐదు రాసుల వారికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావం నుంచి విముక్తి లభిస్తుంది. ఒకటి. కర్కాటక రాశి, కాన్సెప్ట్ సైన్. ప్రభావకాలం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. శని దోష ప్రభావం. గత ఏడేళ్లుగా కర్కాటక రాశివారికి రెండవ ఇంట్లో శని సంచారం వల్ల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు ఎదురయ్యాయి. ఉద్యోగ స్థాయిలో ఎదుగుదల ఆలస్యం, వ్యాపారంలో నష్టాలు ఎదురయ్యాయి. శనిగ్రహ ప్రభావం వల్ల మానసిక ఒత్తిడితో బాధపడ్డారు. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. శని ప్రభావం తొలగిన తర్వాత ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విజయం లభిస్తుంది. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. భవిష్యత్తులో శుభకార్యాలు జరుగుతాయి. పెట్టుబడులకు అనుకూల సమయం. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిహారం: ప్రతి సోమవారం శివాభిషేకం చేయడం, పాలు, తేనెతో అభిషేకించడం శుభప్రదం. శనివారం నాడు శనిదేవుని ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందగలరు. రెండు. సింహరాశి, లియోసైన్. ప్రభావకాలం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. శని దోష ప్రభావం.
సింహరాశివారికి ఏలినాటి శని కారణంగా ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఉద్యోగంలో ఆటంకాలు ఏర్పడ్డాయి. వృత్తి జీవితంలో ఎదుగుదల ఆలస్యం, బంధువుల మధ్య విభేదాలు వచ్చాయి. ఆర్థికంగా అప్పుల భారంతో సతమతమయ్యారు. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు తగ్గి శాంతి, స్థిరత లభిస్తుంది. సంబంధ బంధనాల్లో మళ్లీ అనుబంధం పెరుగుతుంది. ధనాభివృద్ధి, ధార్మిక కార్యాలకు అధిక ప్రాధాన్యత పెరుగుతుంది. పరిహారం: ఆదివారం నాడు సూర్యనారాయణ స్వామిని పూజించడం ద్వారా అధిక శుభఫలితాలు పొందగలరు. హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. మూడు. తులారాశి లిబ్రా సైన్. ప్రభావకాలం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. శని దోష ప్రభావం. తులారాశివారికి సప్తమస్థానంలో శని సంచారం వల్ల దాంపత్య జీవితం కలతలు ఎదుర్కొంది. వృత్తి, ఉద్యోగ రంగాల్లో అనిశ్చితి పరిస్థితులు ఏర్పడ్డాయి. బంధువులతో సంబంధ బంధనాల్లో తేడాలు వచ్చాయి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. శని ప్రభావం తగ్గిన తర్వాత కొత్త ప్రాజెక్టులు, వృత్తి అవకాశాలు లభిస్తాయి. వివాహ బంధం సుస్థిరం అవుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగుపడి ఆనందం కలుగుతుంది. పరిహారం: శుక్రవారం నాడు దేవీ లక్ష్మిని పూజించడం శుభం. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి శని దోష పరిహారం పొందాలి. నాలుగు. మకర రాశి కాపికోవన్ సైన్. ప్రభావకాలం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. శని దోష ప్రభావం. మకర రాశివారికి జన్మరాశిలో శని ఉండటంతో అనేక కష్టాలు ఎదురయ్యాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి కొనసాగాయి. శత్రువుల వల్ల బాధలు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. శని ప్రభావం తగ్గిన తర్వాత ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు నెరవేరుతాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువుల ప్రభావం తగ్గిపోతుంది. పరిహారం: శనివారం నాడు శనిదేవుని తిల అభిషేకం చేయించడం, హనుమాన్ మంత్రం పదకొండు సార్లు పయించడం ద్వారా శని దోష నివారణ జరుగుతుంది. ఐద్. కుంభరాశి ఆక్వఫిన్స్ సైన్. ప్రభావకాలం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. శని దోష ప్రభావం. కుంభరాశి వారికి శని స్వగ్రహంలో సంచారం వల్ల అనేక ఒడిదుడుకులు ఎదురయ్యాయి. ఆర్థిక స్థితిలో మార్పులు లేకపోవడం, సంబంధ బంధనాల్లో కలహాలు కొనసాగాయి. ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి ఎక్కువయ్యాయి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు.
ఆర్థికంగా మంచి లాభాలు లభిస్తాయి. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. పరిహారం: శనివారం నాడు శనిదేవుని నవగ్రహ దోష నివారణ పూజ చేయడం, శివలింగంకు అభిషేకం చేయడం శుభప్రదం. సమగ్ర విశ్లేషణ. ఆర్థిక స్థిరత. గత ఏలినాటి శని ప్రభావం వల్ల నష్టపోయిన ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. కుటుంబ శాంతి. బంధువుల మధ్య ఉన్న కలహాలు తగ్గిపోతాయి. కుటుంబం ఆనందంగా ఉంటుంది. వృత్తిలో విజయం. వృత్తి, వ్యాపార రంగాల్లో అనుకున్న విజయాలు లభిస్తాయి. ఆరోగ్య వృద్ధి. మానసిక, శారీరకంగా శక్తి పెరుగుతుంది. శని భగవానుని అనుగ్రహంతో మీ జీవితంలో శాంతి, సంపద, సంతోషం ప్రసరించాలి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిష్యం, పరిహారాలు, పండగ విశేషాల కోసం ఈ వీడియోకు లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెలైకాన్ను ఆన్ చేయండి. మీకు కావాల్సిన శుభ సమాచారాన్ని తక్షణమే పొందండి.